Hi friends, good morning. ఈరోజు అయితే నెక్స్ట్ డే అండి, ఇది సిక్స్త్ డే అనమాట. ఇప్పుడే లేచామండి, నిద్ర లేచాము. మా హస్బెండ్ అయితే సరిగ్గా అందరం నైట్ అయితే మొత్తం అందరం పడుకున్నామండి. మా హస్బెండే కొంచెం అట్లే మెలకువతోనే ఉన్నాడు అనమాట. కాసేపు ఆయన, కాసేపు నేను, అలా పిల్లలైతే బాగా పడుకున్నారు. ఇంకా పొద్దున్న అయింది, తెల్లారింది లేయి అంటే ఇంకా లేసి కూర్చున్నానండి. లేసి కూర్చొని ఇంకా అలా కూర్చొని ఉన్నాను. కొంచెం చలిగా ఉందండి అసలుకి. తిరుపతిలో ఇక్కడైతే మా కర్నూలులో అయితే చలి లేదు, కానీ తిరుపతిలో అయితే కొంచెం చలే ఉంది. మరి అంత ఎక్కువ ఏం లేదులేండి, కొంచెం లైట్గా చలి అయితే ఉంది. ఇంకా నేనైతే లేసి కూర్చున్నాను అనమాట. మా హస్బెండ్ నేను లేసి కూర్చున్నాను. పిల్లల్ని కూడా లేపి ఇంకా తిరుపతికి అయితే ఇంకా రీచ్ అయినాం. తొందరగా ఇంకా లేయి అంటే పిల్లల్ని కూడా లేపి బెడ్షీట్లు అయితే మడత పెట్టేసి ఇంకా చూడండి అక్కడ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయా, పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్. ఇంకా తిరుపతి అయితే ఇంకా ఎంట్రీ అయ్యాంలేండి, ఇంకా స్టేషన్ అయితే రాలేదు, ఇంకా ఎంట్రీ అయ్యామన్నమాట. తిరుపతి స్టేషన్ అయితే ఎంట్రీ అయ్యి పిల్లల్ని లేపి కూర్చోపెట్టాము. ఇంకా మేమైతే ఏం ఫ్రెష్ అప్ కాలేదండి. ఇంకా ట్రైన్ దిగిన తర్వాత అక్కడ ఏదన్నా రూమ్కి వెళ్ళో లేదంటే అక్కడ ఏమన్నా ఎక్కడుంటే అక్కడ చూసుకొని మేము ఫ్రెష్ అప్ అయిదామనేసి ఏం ఫ్రెష్ అప్ అయితే కాలేదు. ఇంకా పొద్దున్నే ఏమన్నా టీ కాఫీలు తాగుదామన్నా కూడా ఇంకా ట్రైన్లో కదండి ఏమంత బాగుండవు అనమాట. ఇంకా డబ్బులు వేస్ట్ అనమాట. అవి ఏమంత టేస్ట్ ఉండవు, హైజీనిక్గా ఉండవు, ఏం మంచిగా చెయ్యరు అనమాట. అందుకోసం ఎందుకులే అనేసి టీ కాఫీలు అని అమ్ముతూ ఉన్నారు, కానీ మేమైతే ఏం తాగడం లేదండి. మా ఆయన తాగుతావా అని అడిగాడు, కానీ చూడండి టీ కాఫీ ఆయన వచ్చాడు, కాఫీ కాఫీ అనుకుంటూ వచ్చాడు. కానీ నేనే వద్దులే ఏం బాగుండదు, నాకు అందులో ఎక్కడ తాగడం నచ్చదండి. అది టేస్ట్ ఉంటేనే బాగా నచ్చేదనమాట టీ కాఫీలు కానీ. అందుకోసమే చూడండి ఇంకా స్టేషన్ అయితే వచ్చింది. ట్రైన్ కూడా స్లో అవుతుందండి, స్లోగా వెళ్తుందన్నమాట ట్రైన్ కూడా. చూడండి తిరుపతి స్టేషన్ అది. ఇంకా ముందుకు వెళ్ళాలిలేండి, అది హోటల్, ఏదో హోటల్ అనమాట. ఇంకా అక్కడ ఇంకా తిరుపతికి కూడా రీచ్ అయిపోయామండి. మార్నింగ్ 7కి అయితే మేము దిగాలి. ఇంకా ఒక 5-10 మినిట్స్లో దిగి వెళ్ళిపోతామన్నమాట. దిగి ఇంకా అక్కడ కింద అనేది ఏదో ఒక రూమ్ తీసుకోనో లేదంటే ఏమన్నా ఉంటాయి కదండి రూమ్స్, కంపార్ట్మెంట్స్, వాటిలో దిగేసి మేము ఫ్రెష్ అప్ అయితే కావాలన్నమాట. ఇంకా అందుకోసమే ఏమి మేము రెడీ అయితే అవ్వలేదండి. చూడండి తిరుపతి స్టేషన్ కూడా వచ్చేసింది, ఏం ఫ్రెష్ అప్ అవ్వలేదు. చూడండి ఇంకా ట్రైన్ కూడా స్లో అయిపోయిందనమాట. స్టేషన్ అంతా ఎలా హడావుడిగా హడావుడిగా ఉంది చూడండి. ఇంకా ట్రైన్ ఆగితేనే ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. ఫుల్ రద్దీతో ఉంది ట్రైన్ అనేది.
ఇంకా మాకైతే గిన దర్శనం వచ్చేసి నైట్ అండి. నైట్ 8కి మాకు దర్శనం కాబట్టి ఇప్పుడు మేము ఇక్కడ స్టేషన్ దిగి ఏదన్నా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి కొండ మీదకైతే డైరెక్ట్ వెళ్ళమండి. ఏదన్నా ఒక హోటల్ రూమ్లో దిగేసి మేము ఫ్రెష్ అప్ అయ్యి మంగపట్నం అయితే వెళ్దాం అనుకున్నాం. తిరుచనూరు మంగపట్నం అలివేలు మంగమ్మ అని అయితే దర్శించుకోవడానికి మేము వెళ్దాం అనుకున్నాం. ఇది వచ్చేసి శ్రీనివాస్ సదన్ అండి. స్టేషన్ దగ్గరే ఉంటుంది కదండి. శ్రీనివాస్ సదన్కి అయితే మేము వెళ్ళాము. వెళ్ళి ఇక్కడ వేడి నీళ్ళు వస్తాయి. వేడి నీళ్ళతో మేము ఫ్రెష్ అప్ అయ్యాం. మా పిల్లలు మేము అందరూ స్నానాలు చేసేసి టిఫిన్ మేము తెచ్చుకున్న స్నాక్స్ టిఫిన్ ఐటమ్స్ ఉన్నాయి కదండి, చపాతీలు పులిహోర అవి తెచ్చుకున్నాము. అవి తినేసాం. ఫ్రెష్ అప్ అయి తినేసి ఇంకా రెడీ అయ్యి వెళ్దామనేసి ఇక్కడ లిఫ్ట్ దగ్గరకు వచ్చాము. మా ఆయన మా పిల్లలు ఎంత నొక్కుతున్నా అది లిఫ్ట్ అసలు రావడం లేదు. అది మరి పని చేస్తుందో లేదో తెలీదు. ఇంక అందుకోసమే చూసి చూసి ఇంకా మా ఆయన ఇంక ఇదేం వచ్చేటట్లు లేదులే పదా మెట్లు దిగి వెళ్ళిపోదాం పదండి కిందికి అనేసి పిల్లల్ని తీసుకొని వచ్చేస్తున్నాడు. మేమైతే ఇంకా కిందికి లిఫ్ట్లో కాకుండా మెట్ల ద్వారా అయితే వెళ్తున్నామండి. ఇంకా సో ఫ్రెండ్స్ ఇది చూడండి, అక్కడ చూస్తున్నారా వాళ్ళు అక్కడ సేవకు వెళ్ళే వాళ్ళండి. సేవకు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. అలా వాళ్ళైతే సేవకైతే వెళ్తున్నారు. చూడండి వాళ్ళు అయితే చూస్తున్నారు, ఈమె యూట్యూబర్ ఏమో అని మాట్లాడుకుంటూ నన్నైతే చూస్తున్నారు వీడియో తీస్తుంటే. ఇంకా అలా చూస్తూ ఇంకా నేనైతే ఇంకా మెట్లు దిగి అయితే ఇంకా వెళ్ళిపోయాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ట్రైన్లో కూడా ఏమి ఇబ్బంది పడకుండా మంచిగా దిగి వచ్చాము. ఇక్కడ కూడా ఏ ఫెసిలిటీ ఏ ఇబ్బందులు లేకుండా మంచిగా ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు లగేజ్ వచ్చేసి మేము ఏదన్నా ఒక లగేజ్ వచ్చేసి ఎక్కడొక దగ్గర మంచి సేఫ్ అయిన ప్లేస్లో పెట్టేసి మేమైతే ఇంకా తిరుచనూరుకి అయితే వెళ్ళాలండి. అందుకోసమే లగేజ్ కౌంటర్ ఏదైనా కౌంటర్లో కానీ లేదంటే కొండపైకి పంపించడం కానీ ఏదో ఒకటి చేయాలన్నమాట. ఇప్పుడు మెయిన్ లగేజ్ పట్టుకొని అంత తిరగాలంటే కాదు కదండి పిల్లలతో. అందుకోసమే లగేజ్ కోసం చూస్తున్నాము, ఎక్కడన్నా పెట్టేసి ఇంకా మేమైతే వెళ్ళాలని ఉన్నాము. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మేము ఆటో తీసుకొని మంగపట్నం అయితే తిరుచనూరుకి అయితే వచ్చేసాం. చూడండి కోనేరు చూడండి ఎంత బాగుందో అసలు, చూస్తుంటేనే అసలు సీనరీ ఎంత బాగా కనిపిస్తుంది కదండి. ఈ కోనేరు ఎంతో మహత్తరమైనదండి. ఈ కోనేరులో స్నానాలు చేసిన ఆ నీళ్లు కొన్ని మన పైన చల్లుకున్నా కూడా మనకి చాలా మనం చేసిన పాపాలు అన్నీ తొలగిపోతాయి. మనము ఆయురారోగ్యాలతో మంచిగా ఉంటామనేసి మేమైతే ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాం కదండి. అందుకోసమే మేము దాంట్లోకి దిగి స్నానాలు అయితే ఏం చేయడం లేదు. మేము ఊరికే కాళ్ళు మొహం కడుక్కొని తలపైన కొన్ని వాటర్ అయితే చల్లేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాలి. మా పిల్లలు అయితే దాంట్లో దిగి స్విమ్ చేయాలని చాలా ఆశపడుతున్నారు. మేము ఎక్కువ లగేజ్ కూడా ఎక్కువ తెచ్చుకోలేదండి. మేము కావాలనుకున్నవే కొన్ని తెచ్చుకున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ మేము ఇంకా కొన్ని ప్లేసెస్ చూడాలి. మా పిల్లలు అందులో తర్వాత జూకు వెళ్ళాలనుకుంటున్నారనమాట. ఆ జూ చూసి మాకు దర్శనం వచ్చేసి నైట్కి కాబట్టి ఇంకా జూకు కూడా వెళ్ళాలి. ఇప్పుడు అందుకు ఫస్ట్ అమ్మవారిని దర్శించుకొని తర్వాత కొండపైకి అయితే వెళ్దాం అనుకున్నాము. అందుకోసమే ముందు అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాము. వచ్చి కోనేట్లో ఇంకా అలా కాళ్ళు మొహం కడుక్కుందాం అనే లోపల ఈ లోపల మా పిల్లలకి తాబేలు కనిపించిందండి. వాటి కోనేట్లో చూడండి, చిన్న పిల్ల ఎంత బుడ్డిగా ఉంది చూడండి. అసలుకి మా పిల్లలు ఆడుకుంటున్నారు. మమ్మీ దాన్ని తీసుకెళ్దాం మమ్మీ మన ఇంటికి అంటున్నారు. నేను వద్దు నాన్న, మనం ఇప్పుడే వెళ్ళాం కదా, ఇంకా నెక్స్ట్ డే అయినా అలా తీసుకోపోకూడదు అనేసి చెప్తున్నాను అనమాట. దాంతో అయితే ఆడుకుంటున్నారు తాబేలుతో. ఎంత బాగుంది చూడండి. తాబేలు దర్శనం కూడా అయ్యిందనమాట మనకు. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా అలా వాటర్ తలపై చల్లుకొనేసి ఇంకా మేము వెళ్తున్నాం అనమాట. దర్శనానికి అయితే వెళ్ళాలండి. ఇక్కడ మా పిల్లలు రావడానికి ఇష్టపడతలేరు. డాడీ కోనేట్లో దిగుదాం డాడీ అంటున్నారు. డ్రెస్సులు తడిచిపోతాయమ్మా, మనం అందులో డ్రెస్సులు కూడా తేలేదు, వెళ్దాం టైం అవుతుందనేసి ఇంకా వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే ఫోన్లు అవి కౌంటర్లో పెట్టేసి ఇంకా ఇక్కడ పూలు అమ్ముతున్నారండి. చూడండి ఎంత బాగున్నాయో తామర పూలు. ఆ తామర పూలు అయితే తీసుకున్నాము అమ్మవారి కోసం. అవి కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి మీరు. ఇలా అయితే మేము తీసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాం. సో ఫ్రెండ్స్ చూస్తూనే ఉండండి. ఓకే.